మన ఎస్ఎల్ఎన్ మన అందరి ప్రాపర్టీస్ భద్రతనిస్తూ భరోసా కల్పించే మన శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ అద్భుతమైన hmda dtcp రేరా వెంచర్లను మన ముందుకు తీసుకువస్తున్నది. ప్రతి ఒక్కరి సొంతింటి కలను సాకారం చేయబోతున్నది. నమ్మలేకపోతున్నారా? మీకోసమే ఈ నిర్ణయం. ఇంకెందుకు ఆలస్యం? నగరానికి చెంతనే హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్లే జాతీయ రహదారికి ఆనుకొని చేగుంట సర్కిల్లో త్రిపుల్ ఆర్కు అతి సమీపంలో నలభై ఆరు ఎకరాల్లో అత్యద్భుతమైన డెవలప్మెంట్స్తో కూడిన highway facing D T C P RERA venture Shantham Meadows పేరుతో మీ ముందుకు వచ్చింది. విశాలమైన రోడ్లు, underground drainage, water line, big arch, విశాలమైన పార్కులు, school place, tennis, volleyball, swimming pool, walking track ఇలా మరెన్నో సకల వసతులతో వెంచర్ రూపుదిద్దుకుంటున్నది. అన్ని సైజుల్లో, అన్ని ఫేసింగ్స్లో ప్లాట్లు అందుబాటులో కలవు. కమర్షియల్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నవి. అన్ని వర్గాలకు అందుబాటు ధరలో ఉన్న శాంతం మెడోస్ వెంచర్ను ఒక్కసారి సందర్శించండి. ఇక ఆలస్యం చేయకుండా పదివేలు కట్టి ప్లాట్ బుకింగ్ చేసుకోండి. రిజల్ట్ బాధ్యత కూడా మాదే. మన ఎస్ఎల్ఎన్ మన అందరి ప్రాపర్టీస్ భద్రతనిస్తూ భరోసా కల్పించే మన శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ అద్భుతమైన hmda dtcp రేరా వెంచర్లను మన ముందుకు తీసుకువస్తున్నది. ప్రతి ఒక్కరి సొంతింటి కలను సాకారం చేయబోతున్నది. నమ్మలేకపోతున్నారా? మీకోసమే ఈ నిర్ణయం. ఇంకెందుకు ఆలస్యం? నగరానికి చెంతనే హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్లే జాతీయ రహదారికి ఆనుకొని చేగుంట సర్కిల్లో త్రిపుల్ ఆర్కు అతి సమీపంలో నలభై ఆరు ఎకరాల్లో అత్యద్భుతమైన డెవలప్మెంట్స్తో కూడిన highway facing D T C P RERA venture Shantham Meadows పేరుతో మీ ముందుకు వచ్చింది. విశాలమైన రోడ్లు, underground drainage, water line, big arch, విశాలమైన పార్కులు, school place, tennis, volleyball, swimming pool, walking track ఇలా మరెన్నో సకల వసతులతో వెంచర్ రూపుదిద్దుకుంటున్నది. అన్ని సైజుల్లో, అన్ని ఫేసింగ్స్లో ప్లాట్లు అందుబాటులో కలవు. కమర్షియల్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నవి. అన్ని వర్గాలకు అందుబాటు ధరలో ఉన్న శాంతం మెడోస్ వెంచర్ను ఒక్కసారి సందర్శించండి. ఇక ఆలస్యం చేయకుండా పదివేలు కట్టి ప్లాట్ బుకింగ్ చేసుకోండి. రిజల్ట్ బాధ్యత కూడా మాదే. మన ఎస్ఎల్ఎన్ మన అందరి ప్రాపర్టీస్ భద్రతనిస్తూ భరోసా కల్పించే మన శ్రీ ఎస్ఎల్ఎన్ ప్రాపర్టీస్ అద్భుతమైన hmda dtcp రేరా వెంచర్లను మన ముందుకు తీసుకువస్తున్నది. ప్రతి ఒక్కరి సొంతింటి కలను సాకారం చేయబోతున్నది. నమ్మలేకపోతున్నారా? మీకోసమే ఈ నిర్ణయం. ఇంకెందుకు ఆలస్యం? నగరానికి చెంతనే హైదరాబాద్ నుంచి నిజామాబాద్ వెళ్లే జాతీయ రహదారికి ఆనుకొని చేగుంట సర్కిల్లో త్రిపుల్ ఆర్కు అతి సమీపంలో.